రానున్న శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని పార్టీలకు అతీతంగా నాయకులు, పట్టణంలోని యువత పెద్ద ఎత్తున రాములోరి శోభయాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు హిందూ వాహిని నాయకులు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని శివమారుతి దేవాలయంలో విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ నాయకులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డిల సమక్షంలో శ్రీరాముని శోభయాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ సుభిక్షతే లక్ష్యంగా భారత్ను విశ్వగురువుగా నిలిపే సంకల్పంతో చేస్తున్న కార్యక్రమాల్లో అందరూ భాగస్వామ్యం కావాలని, షాద్నగర్ పట్టణంలో ఇరవై ఏళ్లుగా హిందూ వాహిని ఆధ్వర్యంలో కొనసాగుతున్న శ్రీరాముని శోభయాత్రను దిగ్విజయం చేసేందుకు ప్రతి ఒక్క హిందూ బంధువు కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అందె బాబయ్య, విష్ణువర్ధన్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ నాయకులు బండారు రమేష్, హిందూ వాహిని అధ్యక్షులు చెట్ల వెంకటేష్ తదితర బీజేపీ హిందూ వాహిని కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేటి శ్రీరామ శోభాయాత్ర పోస్టర్ విడుదల కార్యక్రమానికి చేసినటువంటి ఆత్మీయులు శ్రీ నవీన్ రెడ్డి గారు, వీర్లపల్లి శంకర్ గారు, అందే బాబయ్య గారు, విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మిగతా ఆత్మీయ హిందూ బంధువులందరూ కూడా సాదర నమస్కారాలు చేస్తూ, ప్రతి సంవత్సరం కూడా హిందూ వాహిని ఆధ్వర్యంలో చెట్ల వెంకటేష్ యొక్క ఆధ్వర్యంలో మన యొక్క గత ఇరవై సంవత్సరాల నుండి ఈ శ్రీరామ శోభయాత్ర నిర్వహిస్తున్నాం. అట్టి శోభయాత్రకు అనేక మంది పెద్దలు సహకారం అందిస్తున్నారు. ఈ శోభయాత్ర సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఒకటేనని శ్రీరాముని ఆదర్శంగా తీసుకుని ఆనాడు శ్రీరాముడు అయితే రామరాజ్యం చేశాడో అటువంటి మళ్ళీ అటువంటి రామరాజ్యం కావాలని, అందరూ కూడా బాగుండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, భారతదేశం శక్తివంతంగా ఉండాలని, భారతదేశం ఒక విశ్వానికే విశ్వగురువుగా ఉండాలనే ఉద్దేశంతో దేశమంతటా కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి అందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి సోదరులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి, సమయానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తూ భారత్ మాతకి జై.
ఈరోజు హిందూ వాహిని ఆధ్వర్యంలో శ్రీరామనవమి శ్రీరాములు వారి శోభయాత్ర పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు రమేష్ అన్న గారికి, బాబన్న గారికి, కృష్ణ అన్న గారికి మరియు హిందూ వాహిని అధ్యక్షుడు చెట్ల వెంకటేష్ గారికి, ఇక్కడికి వచ్చిన పూర్వ ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆరు తారీఖు రోజు సాయంత్రం నాలుగు గంటలకు శోభయాత్రను దిగ్విజయం చేయాలని చెప్పి అందరినీ, అంటే అన్ని పార్టీలకు అతీతంగా హిందూ వాహిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు శోభయాత్ర, శ్రీరాముని శోభయాత్ర పోస్టర్ రిలీజ్ ముఖ్య కార్యక్రమము. ఈ దానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మా శంకర్ గారు, మా రమేష్ అన్న గారు, మా హిందూ వాహిని సోదరులందరికీ ఒక నమస్కారం. ఇది గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నాము. ఇది హిందువుల శోభయాత్ర. తప్పనిసరిగా ఈ శోభయాత్రను విజయవంతం చేయాలి. పెద్ద ఎత్తున ఎప్పుడు రానంత విధంగా ఈసారి వచ్చి విజయవంతం చేసి హిందూ దేశంగా ప్రకటించి హిందూ ఏదైతే ఉందో మనం హిందువులకు మేలు జరిగే విధంగా, హిందువులకు ఇబ్బంది చాలా కార్యక్రమాల్లో పెడుతున్నటువంటి సందర్భం, హిందువులంతా ఏకం కావాలని ఈ యొక్క మరి శోభయాత్రను విజయవంతం చేసి ఈ మనమే షాద్నగర్ ఈ దేశానికి చాటి చెప్పే విధంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చి విజయవంతం చేయాలని మొత్తం హిందూ వాహిని కార్యకర్తలు మా నాయకులందరినీ కోరడం జరుగుతుంది.
ఈరోజు శ్రీరామ శోభాయాత్రకు సంబంధించిన పోస్టర్ విడుదలకి ఇక్కడ వచ్చేసిన పాత్రికేయులు, ప్రజలు, కార్యకర్తలు, పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీరాముని శోభాయాత్ర అంటే సమస్త భారతదేశానికి కూడా ఒక ఆదర్శ పురుషుడైన శ్రీరాముని యొక్క స్ఫూర్తివంతమైన చరిత్రని ప్రజలందరికీ కూడా మరొకసారి చెప్పే సందర్భం. శ్రీరామ నవమి కావచ్చు, శ్రీరాముని శోభయాత్ర కావచ్చు, కుల మతాలకు అతీతంగా శ్రీరాముని ఒక ఆదర్శమూర్తిగా గమనించి అలా భారతదేశం కూడా గౌరవిస్తున్న సందర్భంలో సనాతనమైన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా జరుగుతున్న ఈ యాత్రని దిగ్విజయం చేయాలని ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ.